ఇటీవల కాలంలో స్వర్గస్థులైన మా అన్నగారైన శ్రీ బచ్చు ఢిల్లేశ్వర గారికి ఆత్మీయ పలకరింపు కోసం ఈరోజు మా కమలాయపుట్టుగ గ్రామానికి విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ విప్ గారు, గౌరవ ఇచ్చాపురం నియోజకవర్గ నియోజకవర్గ శాసనసభ్యులు బెందాళం అశోక్ బాబు గారు మా గ్రామానికి విచ్చేసి, మా ఇంటికి విచ్చేసి ఆత్మీయ పలకరింపు చేసి కుటుంబానికి ఆదుకుంటామని మాట ఇచ్చారు. అలాగే ఆయనతో పాటు అనేక గ్రామాల నుంచి ప్రజలు, అలాగే కమలాయపుట్టుగా, బలరాంపురం, గణేష్పేట, రాజపురం నుంచి టీడీపీ నాయకులు, గౌరవ అతిథులు అందరూ విచ్చేసినందుకు కృతజ్ఞాతి కృతజ్ఞాభిన వందనాలు తెలియజేసుకుంటూ మా కుటుంబం తరపున, మా గ్రామం తరపున నేను ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మా అన్నయ్య గారి ఆత్మకు శాంతి కలగాలని గౌరవ బెందాళం అశోక్ బాబు గారు కోరుకుని, అలాగే మీకు అండదండగా ఉంటానని మాట ఇవ్వడం అందరికీ ఆనందం కలిగించింది. అలాగే పలువురు వచ్చేసి కమలాయపుట్టుగ గ్రామ యువత, పెద్దలు అందరు విచ్చేసి ఆయనకి స్వాగతం పలికి అలాగే శుభాభివందనాలు తెలియజేశారు. మా అన్నయ్య ఆత్మకు శాంతి కోరుకున్న అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మా పిలుపు మేరకు విచ్చేసిన జనవాహినికి, ఆయన ఆత్మీయ పలకరింపుగా వచ్చేసినటువంటి నాయకులకు, అలాగే మన గౌరవ గౌరవ శాసనసభ్యులు బెందాళం అశోక్ బాబు గారికి ఎప్పుడూ మేము గ్రామం తరపున, యువత తరపున, గ్రామ మహిళల తరపున ఎప్పుడూ రుణపడి ఉంటామని, అలాగే ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే కష్ట సుఖాల్లో పాలు పంచుకుని నిరంతరం ఆయన అదే స్థాయిని అలాగే ఉంటూ ఏ సందర్భంలోనైనా మా వెనువెంటే ఉంటూ అనేక కార్యక్రమాల్లో పాల్గొని మాకు ఎప్పుడు ఓదార్పుని, శుభాన్ని, కొన్ని సందర్భాల్లో నేనున్నాను మీ వెంట అంటూ ముందుకు వెళ్ళండి అని ప్రోత్సహించడం జరుగుతుంది. కాబట్టి అలాంటి మన బెందాళం అశోక్ బాబు గారు, అలాగే అందరూ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. యువత తరపున, గ్రామ పెద్దల తరపున, అలాగే మహిళల తరపున, అందరి తరపున నా అభిలాషగా కృతజ్ఞాభివందనాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన అందరికీ శుభం జరగాలని కోరుకుంటున్నాను.